మన శరీరంలో platelets పెంచాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీరు తీసుకునే ఆహారంలో ఆకుకూరలు ఉండేలా చూసుకోండి. వీటిలో రక్తం గడ్డకట్టడానికి అవసరమైన వైటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. తోటకూర, బచ్చల కూర వంటివి. లీన్ ప్రోటీన్లను ఎక్కువగా తీసుకోండి. రక్తం గడ్డకట్టడంలో సహాయపడే ప్రోటీన్ల ఉత్పత్తికి అవసరమైన అమైనో ఆమ్లాలను అందిస్తాయి. అవి ఏంటంటే చికెన్, టర్కీ, చేపలు వంటివి. గింజలు, విత్తనాలను తినండి. వీటిలో వైటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. ఇవి ఆరోగ్యకరమైన రక్తనాళాలను మెయింటైన్ చేయడానికి సహాయపడతాయి. అవి ఏంటంటే బాదం, వాల్నట్స్, పొద్దుతిరుగుడు విత్తనాలు వంటివి. తృణధాన్యాలను తీసుకోండి. వీటిలో ఉన్న ఫైబర్, పోషకాలు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అవి ఏంటంటే brown rice, quinoa, whole wheat bread వంటివి. ironrichfoods ను తీసుకోండి. తక్కువ platelets లెవెల్స్ తో సంబంధం ఉన్న రక్తహీనతను నిరోధించడంలో సహాయపడతాయి. అవి ఏంటంటే రెడ్ మీట్, కాయధాన్యాలు, బీన్స్ వంటివి. వీటిలో iron ఎక్కువగా దొరుకుతుంది. హెల్దీ ఫ్యాట్స్ ను తీసుకోండి. అవి కణాల పనితీరును మెరుగుపరిచే ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలను అందిస్తాయి. బొప్పాయి ఆకురసం platelets కౌంట్స్ ను పెంచుతుంది.